తిట్టి తిట్టి ఇట్ట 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 పట్టుకుంటే రాదు. ఈ వారం పట్టుకుని ఇట్ట అనాలి. ఇట్లా అన్నామనుకో అప్పుడు కదులుతుంది చపాతి.
ఇంక నేను వంట రూమ్లోకి రానైతే ఇంకా
పో రాబో.
నువ్వే చేస్తావు రోజు,
తిప్
రోజు నువ్వే చేస్తావు ఇంకా.
చేస్తా చేయమను.
అది తిప్పు,
దిబ్బరొట్లు చేసినట్టు చేస్తాను రా చపాతీలు.
మళ్ళీ తిప్పు,
వచ్చేసింది.
ఒక నిమిషం తిప్పు తిప్పు తిప్పు. కాలిపోతుంది, కింద మాడిపోయింది ఆల్రెడీ, కింద మాడిపోయింది.
చపాతీ చేయడం ఎలాగో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇంత దరిద్రంగా ఎవరు చేయరు అనుకుంటా. తండ్రి కూతురు చేసి మా ప్రాణాలు తీస్తున్నారు.
నేను పెడతాను ప్లేట్లోకి, సరేనా?
అంబులెన్స్కి ఫోన్ చేయాల్సి వస్తుంది ఏమో ఈ చపాతీని.
Thank you.
ఇంకోటి డాడీ, నూనె ఈడ పెట్టు, నువ్వు నేను వేసి కాల్ చేస్తా.
ఆధార్ పెట్టు,
ఆయా స్టవ్ మాడిపోయా.
నేను వేస్తాను, పెట్టు.
పైనుంచి పోయి
నేను వేస్తా.
తొందరగా పెట్టు. కాలిపోయి సూపర్.
అదే ఎగ్ రైసా పెను మట్ట తిప్పుతున్నారు ఆ చపాతీ.
ఒక నిమిషం.
ఏ సామిరంగా కొలెస్ట్రాల్ వేయండి పచ్చ తినేవాళ్ళు. ఎందుకు ఎట్లేస్తున్నావు ఆయిలు? ఇంకా నాతో అవసరం లేదు బావా, నాతో అవసరం లే కదా. ఆ చపాతి తింటే పోతారు అంత మందం వేసుకొని.
మూడు చాలా
మనిషి శరీరానికి కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు అన్నీ ఉన్నాయి, అవి చాలనుకుంటారు. కానీ ముఖ్యమైనది గుండె. నువ్వు నా గుండెతో సమానం బుజ్జి.
బా వేసేసినాడు రా నాయన.
తిప్పాలా?
గుండె కనిపించదు కానీ అదే ముఖ్యమైనది.
రేపు నా బర్త్డే బావా.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బంగారు.
Thank you.
రేపు మేము మమ్మీకి సర్ప్రైజ్ చేద్దాం అనుకొని రేపు పొద్దున్నే చెప్పేస్తాం మేము.
అయ్యయ్యో,
తెలుసుకొని అనుకున్నాం.
ఇంకా తిప్పదు, కూర్చో. Colony
ఓ balloon అన్న గిఫ్ట్గా ఇస్తావా సర్ప్రైజ్?
colony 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 colony.
నాకు కావాలి ఫస్ట్.
ఇంకా దిగు, నేను చేస్తా దిగు.
లే
ఇంకా దిగు మా పదాము, ఆకలి అవుతుంది.
Colony.
లే
ఏ అమ్మ అమ్మ చేయని వచ్చే బంగారు.
నేను రాను, అమ్మ వీడియో తీస్తానే ఉంది. ఇంకా
అది అది దబ్బా
వీడియో తీయనులే దిగు.
తీ వీడియో తీయ చెల్లే కదా వీడియో తీ.
ఇంకా చాలులే, నేను చేసుకుంటాలే పక్కన వా. లాస్ట్కి నాకు తప్పదు కానీ పక్కన మా లక్ష్మిత ఇంకా చాలా ఉన్నాయి,
కొడతా.
రానా.
కొన్ని ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అయిపోద్దా?
చాలా ఉన్నాయి రా తల్లి.
దిగు.
ఆ మూడు నేను చేసేసి పోతా.
అంత అంత గట్టిగా చేస్తారు చపాతి, ఎవరైనా తింటారా దాన్ని?
దానా చిన్నోడు పెద్దోడు రా.
ఇంకా చేయలేడు, నేను ఒక్క చేసేస్తా, వచ్చేస్తా.
మండే నుంచి స్కూల్కి పోవాలా. నువ్వు చపాతీలు చేసుకుంటా అన్నం చేసుకుంటావు అంటే పోతావు. కాలుతుంది పెనుమో, చెయ్యి కాలుతుంది. నువ్వు దిగు కరా, చాలులే పక్కన బా.
బా దా అయిపోయిందప్పా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay bye friends.
Okay, bye friend.